Welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నవారు జ్యోతిష్య శాస్త్రంలో నాలుగు సార్లు డాక్టరేట్ అందుకున్న వ్యక్తి, ప్రముఖ జ్యోతిష్య రత్న డాక్టర్ జీవిబి మురళీకృష్ణ గారు. జ్యోతిష్య శాస్త్రం గురించి ఆయన అనుభవంలో నుంచి తీసుకున్న ఉద్దేశాల గురించి ఈరోజు మన ఛానల్ ప్రేక్షకులకు వివరించబోతున్నాము. అతి భయం వయసుతో నిమిత్తం లేకుండా అందరినీ కూడా చిన్న చిన్న విషయానికి కూడా విపరీతంగా భయానికి లోనవుతూ ఉంటున్నారు. ఈ విషయంలో కూడా జ్యోతిష్యపరమైనటువంటి విధానంలో ఏమైనా లోపాలు ఉంటాయంటారు?
ఖచ్చితంగా అండి. ప్రతి ఒక్క విషయము మనకు జాతక పరిశీలనలో తెలుస్తుంది. జాతక పరిశీలనలో మనకు లగ్నాత్తు పన్నెండు భావాలు చెప్పారు. ఈ పన్నెండు భావాలు చాలా ముఖ్యం. ఈ పన్నెండు భావాల్లో ప్రధానమైన విషయం ఏంటంటే నవగ్రహాలు ఉంటాయి. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ఆధిపత్యం ఇచ్చారు. కుజగ్రహానికి మంచి ఏమిచ్చారు? పౌరుషం ఇచ్చారు, ధైర్యం ఇచ్చారు. అదేవిధంగా వాళ్ళు మంచి ఏ సమస్య అయినా ధైర్యంగా దూసుకుపోగల తత్వాన్ని ఇచ్చారు. అలాంటి కుజగ్రహము జాతకంలో నీచబడి ఉన్నప్పుడు ఇటువంటి సమస్యలు ఏర్పడతాయి. అది ఎట్లా తెలుస్తుంది అంటే కర్కాటక రాశిలో కుజుడు ఉంటే నీచ అంటాం. అంతేకాకుండా కుజుడికి షష్టాధిపత్యం వచ్చి, షష్టాధిపత్యం అంటే ఆరో స్థాన ఆధిపత్యం వచ్చి, ఆరో స్థాన ఆధిపత్యం కుజుడికి ఎప్పుడు వస్తుంది? మిథున లగ్న జాతకులైతే కుజుడికి ఆరో స్థాన ఆధిపత్యం వస్తుంది. లేదా అదేవిధంగా వృశ్చిక లగ్న జాతకులైనా కుజుడికి ఆరో స్థానాధిపత్యం వస్తుంది. అప్పుడు కుజుడు కానీ నీచపడి ఉంటే జాతకంలో ఇటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ధైర్యము విషయంలో కొంచెం వెనకబడడం, ప్రతిదీ సంకోచించడం. ఫర్ ఎగ్జాంపుల్ నేను చాలా మంది పిల్లల్ని గమనిస్తుంటాను, విద్యలో మంచి తెలివిగల వాళ్ళు ఉంటారు, చాలా బాగా చదువుకుంటుంటారు. కానీ వాళ్ళకు ఒక చిన్న పని చెప్పామనుకోండి, నాన్న బ్యాంక్కి వెళ్ళి డబ్బులు తేన్నాం అనుకోండి, మేము పోలేమంటారు. ఎందుకంటే వాళ్ళు వెళ్ళి ఫేస్ చేయలేకపోతారు. అక్కడ బ్యాంక్ స్టాఫ్ను ఫేస్ చేయలేరు. ఒక బస్సు ఎక్కారు, వాళ్ళ స్టాఫ్ను ఫేస్ చేయలేరు. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళారు, ఫేస్ చేయలేరు. కాబట్టి నేను చెప్పేది పేరెంట్స్ అందరికి ఒకటేనండి, మీ పిల్లలు ఎంత బాగా చదువుకున్నా వాళ్ళ కమ్యూనికేటివ్ స్కిల్స్ చాలా ఖచ్చితంగా ఉండాలి. కమ్యూనికేటివ్ స్కిల్స్ బట్టే భవిష్యత్తులో వాళ్ళు మంచి ఉద్యోగాల్లో చేరగలుగుతారు. ఆ స్కిల్స్ రావాలంటే చిన్నప్పటి నుంచే వీళ్ళని పది మందిలోకి షై లేకుండా తీసుకుపోగలగాలి. అది మీరు సామాజిక పరంగా మీరు చూసుకోండి. ఇక జాతక పరంగా మంచి జ్యోతిష్యుని మీరు కలిసి సంప్రదించి ఈ జాతకంలో కుజుడి పరిస్థితి ఏంటి, అదేవిధంగా ఆ కుజుడు లగ్నం నుంచి నేను చెప్పా కదా ఆరో స్థానాధిపత్యం వచ్చిన కుజుడు ఏమైనా నీచబడి ఉన్నాడా, లేదు జాతకంలో ఏ ఆధిపత్యమైనా కుజుడు నీచబడి ఉన్నాడా అనేది పరిశీలన కూడా చేసుకొని మీరు ముందుకెళ్తే చాలా మంచి ఫలితం పొందొచ్చు. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మనకు పంచ మహాపురుష యోగాలు అని చెప్పారు, ఐదు మహాపురుష యోగాలు చెప్పారు. ఈ ఐదు మహాపురుష యోగాల్లో అంటే పంచ మహాపురుష యోగాలు అంటే కుజగ్రహం కానీ లగ్నం నుంచి కేంద్రంలో అంటే ఒకటి నాలుగు ఏడు పది కేంద్ర స్థానాలు అంటాం. అక్కడ ఎక్కడైనా సరే కుజుడు ఉచ్చ స్థితిలో ఉంటే, ఉచ్చ స్థితిలో కుజుడు ఉన్నప్పుడు మాత్రమే, అప్పుడు దాన్ని రుచిక మహాపురుష యోగం అంటాం, అద్భుత యోగం. అలా ఉన్న వాళ్ళైతే ధైర్య సాహసాలతో ఏ విషయమైనా ధైర్యంగా ముందుకు, ఎందుకంటే ఈ సమాజంలో ప్రతి చిన్న సమస్యకు పిల్లలు పాపం తొందరగా రియాక్ట్ అయిపోయి చాలా నెగిటివ్ స్టెప్స్ చేస్తున్నారు. అలా రాకూడదంటే పిల్లలకు మనం ధైర్య సాహసాలు ఇవ్వాల్సిన అవసరం చిన్నప్పటి నుంచే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీ పిల్లల జాతక పరిశీలన చేసుకొని దానికి సంబంధించి పరిహారాలు చేసుకోండి. ఇంకా కుజుడు బాగా నీచపడి ఉంటే మీరు ఏం చేయొచ్చు అంటే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం అని ఉంటుంది, అది చక్కగా పిల్లల చేత చదివించండి. అదేవిధంగా మీరు ఇంకా ఏం చేయాలంటే కుజగ్రహానికి ధ్యానం ఉంటుంది. ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామిహం అనే ధ్యానం ఉంటుంది. ఆ ధ్యానం చేయించండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఆ గుడికి తీసుకెళ్లి దర్శనం చేయించండి. చిన్నగా వస్తుంది. అయితే మీరు మాత్రం పిల్లల్ని ప్రాక్టీస్ చేయండి, స్వతహాగా వదలండి, ధైర్యంగా మీతో పాటు ఆఫీసు తీసుకెళ్తూ ఉండండి, పది మంది ఫేస్ చేయండి. ఖచ్చితంగా పిల్లలు వృద్ధికి వస్తారు. అలా రావాలని మనసారా నేను ఆశిస్తున్నాను.